To the valedictory function, sir. ఉప రవాణా కమిషనర్ శ్రీమతి are Susheela గారు మన పాలు పంచుకోవడానికి వచ్చేసినటువంటి వివిధ వర్గాల వాహనదారులు నాయక్ గారిని డ్రైవర్ యొక్క మానసిక శారీరక పరిస్థితి స్కిట్ ని కూడా మీ యొక్క అద్భుతమైనటువంటి సలహా సూచనల మేరకు మేము నిర్వహి నిర్వర్తి నిర్వహించాం సార్. దాన్ని కూడా ద్వారా ఒక చక్కటి సందేశాన్ని, అంటే ఒక వాహనం యాక్సిడెంట్ ఎట్లా జరుగుతుంది, సంస్కారవంతమైన రహదారిని వికసింపజేసే సురక్షిత సంబంధిత విషయాలపైన నా గురించి మరియు గురించి ధ్యాసను కలిగి ఉంటానని సమర్పిత భావనతో మనకి తెలియని ఎన్నో విషయాల మీద, రోడ్డు భద్రతా నియమాల మీద చక్కటి ప్రతిభ tenth class third place శాఖలో అత్యుత్తమ అత్యుత్తమ ప్రతిభ Seenu, Chris engineering college, Uppalapati Seenu, Amaravathi Koteswararao, Pace engineering college, degree college, Harshini degree college.
Thirty sixth National Road Safety Day మనం ఇవాళ prakasham డిస్ట్రిక్ట్లో జిల్లాలో సెలబ్రేట్ చేసుకున్నాము. ఇవాళ ఈ కార్యక్రమంకి లాస్ట్ వన్ మంత్గా వివిధ రంగాల్లో, వివిధ లొకేషన్స్లో వివిధ కార్యక్రమాలు పెట్టేసి, అవగాహన సదస్సులు అన్నీ చెప్పేసి ప్రజలకి అవేర్నెస్ తీసుకురావడం మాత్రం కాకుండా వాళ్ళకు ఉంటున్న సలహాలు, సూచనలు ఇదన్నీ కూడా మీకు చెప్పేసి ఇవాళ లాస్ట్ డేగా రావడం జరుగుతుంది. ఈ రోడ్ సేఫ్టీ అనే ఒక విషయము ముఖ్యంగా ప్రతి ఇప్పుడు అధికారులు చెప్పినట్టు ప్రతి నెలలో మన కలెక్టరేట్లో సంబంధపడ్డ అధికారులు దాదాపుగా ఒక పదిహేను డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటున్న అధికారులతో అండ్ స్టేక్ హోల్డర్స్ ఉన్న ఎన్జిఓస్ వాళ్ళందరితో కూడా ప్రతి నెలలు దీని గురించిన చర్చలు, డిస్కషన్స్ జరుగుతుంది. దాంట్లో మనకు ఉంటున్న డేటాబేస్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొచ్చిన ఐరాడ్ అనే ఒక డేటాబేస్లో ప్రతి ఒక్క యాక్సిడెంట్ ఎక్కడెక్కడ జరిగితే within twenty four hours police అది వెళ్ళి ఇమీడియట్గా రికార్డ్ చేయడం మాత్రం కాకుండా దానికి సంబంధపడిన చర్యలు ఇప్పుడు మన అడిషనల్ ఎస్పీ గారు చెప్పారు, ఇంజనీరింగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏముంటుందా ఆర్ అక్కడ తప్పులు ఎక్కడ జరిగింది, ఈ ఈ ప్రమాదం జరగడానికి రీజన్స్ ఏంటి అని చెప్పడానికి గురించి కూడా వివిధ చర్చలు జరుగుతుంది. అది మళ్ళీ జరగకుండా ఉండడానికి వాళ్ళ సలహాలు, సూచనలు, డిఫరెంట్ ఎక్స్పర్ట్స్ ఉంటున్న ఒపీనియన్స్ తీసుకుంటాము, డిస్కస్ చేస్తాము. ఎనీ స్ట్రక్చరల్గా కొత్త రోడ్స్లో ఏదైనా speed breakers or any kind of reflectors ఇట్లాంటి విషయాలు ఏమేమి తీసుకురావచ్చు, దాని గురించిన చర్యలు తీసుకునే డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో దానివలన చూస్తే లాస్ట్ ఒక టూ ఇయర్స్లో నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ మనం తగ్గించగలుగుతా గలిగాం. అంటే సపోజ్ ఒక thousand two hundred different accidents per year జరుగుతున్నప్పుడు we were able to reduce to some eight hundred accidents. But problem ఏమంటూ ఉంటే ఈ ఫెటాలిటీస్ ఎంతమంది చనిపోతున్నారో ఆ నంబ ఆ సంఖ్య తగ్గట్ల. అంటే యాక్సిడెంట్స్ మనం తగ్గినప్పుడు యాక్సిడెంట్స్ జరు జరు జరిగిన వలన చనిపోయిన మంది కూడా జరగాలి, తగ్గించేయాలి. సో అట్లా జరగకుండా, అట్లా తగ్గకుండా ఎందుకు సేమ్ రేట్లో ఉంటుందంటే మనకు ఉంటున్న వివిధ న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్, అంటే వచ్చిన రోడ్స్ ఉంటున్న వెడల్పు పెరగడము, ఆ number of automobiles, number of వాహనాలు మనం ఏమేమి ప్రతిరోజు ఇంట్రడ్యూస్ చేసిన, I mean కొత్త వాహనాలు ఇంట్రడ్యూస్ చేయడం పెరగడము, ప్లస్ ఒక ఒక రకంగా చూస్తే ఒక యాంగ్జైటీ are ఒక what you say restlessness, మనం ముందుకు వెళ్ళాలి, ఫస్ట్ వెళ్ళాలి, మనం తొందరగా వెళ్ళాలి అని ఒక చిన్న ఒక anxiety in every stakeholders, right from drivers కానీ ఆర్ ప్యాసింజర్స్ కానీ, నడిచి వెళ్తున్న మంది మంది కానీ ఆర్ టూ వీలర్స్ కానీ అందరికీ కూడా అట్లాంటి ఒక యాంగ్జైటీ కూడా ఉంటుంది. సో దానివల్ల మనం చూస్తే మనం ఎంత ఇంటర్వెన్షన్ చేస్తే కూడా ఈ ఫటాలిటీ మనం తగ్గించలేకపోతున్నాం. ఈ ఎంతమంది చనిపోతున్నారని ఒక చిన్న సంఖ్య చెప్తాను.
లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో రెండు వందల రెండు వేల ఇరవై రెండులో రా ఎంటైర్ దేశంలో చూస్తే లక్ష అరవై ఎనిమిది వేల మంది రోడ్ యాక్సిడెంట్స్ వలన చనిపోతున్నారు. సో అంటే ఇది వేరే, సపోజ్ ఒక క్యాన్సర్ వలన, ఒక డిఫరెంట్ కోవిడ్ వలన చనిపోయిన సంఖ్య కంటే ఈ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. మెడికల్ డెత్స్ వారు అనారోగ్యం వలన చనిపోయిన మంది కంటే రోడ్ యాక్సిడెంట్స్ డెత్స్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల ఏంటి ముఖ్యమైన ఇంపాక్ట్ ఏంటి అని కూడా కొంత అధికారులు మాట్లాడడం జరిగింది. ఫస్ట్ ఇంపాక్ట్ ఎట్లా పడుతుంది వాళ్ళకున్న ఫ్యామిలీస్లో. సపోజ్ ఒక బ్రెడ్ విన్నర్ ఆ పర్టికులర్ ఫ్యామిలీకి ఎవరు సంపాదించి కాపాడుతున్నారో ఆ పర్టికులర్ పర్సన్ చనిపోతున్నప్పుడు ఎంటైర్ ఫ్యామిలీ అక్కడ కోల్పోతుంది. పిల్లలు సరిగా చదవలేకపోతున్నారు, వాళ్ళ భార్య భార్యలు అండ్ భార్య అండ్ పిల్లలందరూ కూడా ఖచ్చితంగా they will come to the stand still. వాళ్ళకున్న ఎంటైర్ నార్మల్సీ అన్ని కూడా తగ్గిపోతుంది. So overall growth of family ఆ రోజుతో ఆగిపోయిన పరిస్థితి ఉంటుంది. దీన్ని ఈ పర్టికులర్ ఇంపాక్ట్ అక్కడ ఉంటున్న సొసైటీలో కనపడుతుంది. మన రాష్ట్రంలో దేశంలో ఉంటున్న అభివృద్ధి కానీ ముందుకు వెళ్తున్న ఆ పర్టికులర్ డెవలప్మెంట్ కానీ ఖచ్చితంగా ఆగిపోతున్న పరిస్థితి ఉంటుంది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇది ముఖ్యంగా గుర్తింపు చేసి దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఈ కార్యక్రమం వలన ప్రతి ఒక్క stakeholders, it is not about only drivers, అందరికీ కూడా ఇది దీని గురించిన అవగాహన సదస్సులు చెప్పేసి ఇది ఎట్లా తగ్గించాలని ఒక చర్చలు దేశవ్యాప్తంగా జరగాలని కోసము ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. నేను లాస్ట్ టూ ఇయర్స్గా మీతో మీ ఇష్యూస్ కేసెస్ చూసినప్పుడు రెండు ఇంపార్టెంట్ ఇష్యూస్ నాకు కనపడుతుంది. అంటే ఎందుకు ఇది యాక్సిడెంట్స్ పెరుగుతుంది, ఇది ఎట్లా అవాయిడ్ చేయాలంటే మనం ఏం చేయాలని గురించి మాట్లాడుతున్నప్పుడు, ఒకటి అవగాహన లోపాలు. అంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాత్రం కాకుండా ఆ వాహనాల గురించిన కండిషన్స్, ఇది ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏ స్పీడ్లో వెళ్తే మన కంట్రోల్లో ఉంటుంది, అండ్ ఆపోజిట్లో వచ్చిన వాళ్ళు ఏ ఏ విధంగా ఉంటారని మనం అనుకోకుండా మన కంట్రోల్ ఎట్లా ఉండాలి అని ఒక అవగాహన లోపాల వలన జరుగుతున్న యాక్సిడెంట్స్ ఉన్నాయి. రెండవది ఒక యాటిట్యూడ్ ప్రాబ్లం. యాటిట్యూడ్ అంటే మీ థింకింగ్ ప్రాసెస్, వైఖరి అంటారు కదా, సో మీకున్న యాటిట్యూడ్ ప్రాబ్లం. ఇప్పుడు డెప్యూటీ డెప్యూటీ ఎస్పీ కూడా చెప్పడం జరిగింది, నేను ముందుకు వెళ్ళాలి, నాకు వెనక ఎవరైనా హార్న్ పెడితే నేను I take it as an offensive, ఇమీడియట్గా వాళ్ళ మీద కోపం పడతాను, వాళ్ళతో తొందరపడతాను, వాళ్ళకి సైడ్ ఇవ్వను, ఇట్లాంటి ఒక యాటిట్యూడినల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇది రెండు విషయాలు మేజర్ కాసెస్ ఆఫ్ యాక్సిడెంట్స్. ఇది రెండు మనం ఎట్లా తగ్గించేయాలి. ఒకటి అవగాహన లోపాల గురించి చూడాలంటే రెండు, మళ్ళీ డ్రైవర్స్ రెండు విధంగా మనం చేయవచ్చు. ఇక్కడ ఉన్న డ్రైవర్స్ ఎంతమంది డ్రైవింగ్ అస్ అ ప్యాషన్ అంటే ఒక ప్రొఫెషన్గా తీసుకొని ఎంతమంది ముందుకు వచ్చారు, ఆర్ ఇది ఒక జీవనాధారం అంటే ఒక లైవ్లీహుడ్గా తీసుకువచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లైవ్లీహుడ్గా ఎంతమంది వచ్చారు, ఇది ఒక జీవనాధారంగా తీసుకొని ఎంతమంది మీరు డ్రైవింగ్ చేస్తున్నారు.
మెజారిటీ ఆఫ్ you అంతే కదా. సో ఇది ప్రొఫెషన్ మనం మాట్లాడతా మాట్లాడిన అక్కర్లా. ఎవరు కూడా నేను డ్రైవింగ్ అస్ ఎ ప్యాషన్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? ప్రాబ్లీ ఒక టెన్ పర్సెంట్ ఉంటారు. ఒక నాకు చిన్నపిల్లల నుంచి బైక్ అంటే ఇష్టము, ఫోర్ వీలర్ అంటే ఇష్టము, నేను ఖచ్చితంగా ఒక మంచి డ్రైవర్ అవుతానని చెప్పిన వాళ్ళు ప్రాబ్లీ ఒక టెన్ పర్సెంట్ ఉంటారు. పది మందిలో ఒకరు ఉండవచ్చు. మెజారిటీ ఆఫ్ you are ఎందుకు వచ్చారు? మీ జీవనాధారం కోసం, అంతే కదా. మీ మీ బతుకు కోసం, జీవనాధారం కోసం. మనం ప్రతి క్షణము మనం ఒక విషయం ఏదో ఇది ఇది ఒక ప్రొఫెషన్గా మనం ఎప్పుడు చూస్తామో అప్పుడు దాని గురించిన నైపుణ్యాలన్నీ కూడా నేర్చుకుంటాం, అంతే కదా. అంటే ఇవి ఈ పర్టికులర్ వెహికల్ అంటే ఎన్ని హెచ్పి ఉంటుంది, ఎంత స్పీడ్లో వెళ్తే ఇది కంట్రోల్లో ఉంటుంది, ఈ వెహికల్కి ఉండిన కండిషన్ గురించిన అవగాహన, అంటే ఇది మంచి కండిషన్ ఉంటుందా లేదా ఎనీ దాని నుంచి వచ్చిన సౌండ్ కానీ మీకు ఉంటున్న కంట్రోల్ జరుపుతున్నప్పుడు ఉంటున్న కంట్రోల్లో మీకు అన్నీ అర్థమైపోవాలి. అది ప్రొఫెషనల్గా హ్యాండిల్ చేయడము. అంటే లైవ్లీహుడ్ కోసం చేసినది ఏంటి? మీరు ఏదైనా వెహికల్స్ ఏదైనా ఆగిపోతే, రిపేర్ అయిపోతే వెళ్ళి ముందుకు వెళ్ళి ఏదో ఒక రిపేర్ షాప్ పెట్టడము. ఓకే, మీరు వెళ్తున్న స్పీడు ఎంతని మీకు తెలీదు. అంటే ఈ స్పీడ్ వెళ్ళవచ్చా, ఈ రోడ్లో మనం ఈ వెళ్ళవచ్చా లేదా అని, ఆ కెపాసిటీ వెహికల్కి ఉందా లేదా అని తెలకుండా మనం చే చేసడం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ముఖ్యంగా police డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక త్రీ ప్రాంగ్డ్ స్ట్రాటజీతో ముందుకెళ్తున్నాం sir. Triple E formula, E E for engineering, ఎక్కడైతే రోడ్ డిఫెక్ట్స్ ఉన్నాయో, యాక్సిడెంట్స్, బ్లాక్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని సైంటిఫిక్ అనలైజ్ చేసి దాంట్లో ఏమైతే కరెక్షన్ చేయాలో అన్నీ కూడా స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్స్తో కలిసి అది ఒక కరెక్షన్స్ చేయడము. తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అంటే ఎంబీ యాక్ట్, తర్వాత రకరకాల చలాన్స్ ఇంపోజ్ చేయడము. ఈ చలాన్స్ ఇంపోజ్ అనేది అదేదో మీ మీద ఒక పనిష్మెంట్ లాగా కాకుండా అది మీకు ఒక కరెక్టివ్ మెజర్ లాగా, మీకు దాని ఎఫెక్ట్ అనేది ఒక over a course of time తెలుస్తుంది. ఇమీడియట్గా మీకు ఇబ్బంది పడినా కానీ ఇవన్నీ కూడా లాంగ్ రన్లో it will create a huge impact. తర్వాత ఎన్లైటన్మెంట్, విలేజెస్లో రకరకాల ట్రాఫిక్ రూల్స్ గురించి, తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి, తర్వాత ఓవర్ స్పీడ్ గురించి ఎన్లైటన్ చేయడము, క్యాచీ స్లోగన్స్తో స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని చెప్పడము, తర్వాత if you don't wear helmet you will meet the hell అని చెప్పడము, ఇట్లా రకరకాల క్యాచీ స్లోగన్స్తో మనం ఈ జనాల్లో అవగాహన కల్పించడం జరుగుతుంది సార్.
రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా మనము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాలలో ఎంతోమంది ప్రజలు తమ విలువైన ప్రాణాలని, ముఖ్యమైన అవయవాలను కోల్పోతున్నారు. తద్వారా జరుగుతున్న మానవ వనరుల నష్టాన్ని, ఆర్థిక నష్టాన్ని నిర్మూలించాలనే ఉద్దేశంతో రోడ్డు భద్రతా ఉత్సవాలను ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారము రహదారి భద్రతా కార్యక్రమాలని ఒక మాసం పాటు నిర్వహించాలని నిర్ణయించుట జరిగింది. తదనుగుణంగా రహదారి భద్రతా మాసోత్సవాలను ఇరవయో తారీఖు జనవరి నుండి పంతొమ్మిది రెండు ఇరవై నాలుగు వరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల రోజుల పాటు నిర్వహించిన రోడ్డు భద్రతా మాసోత్సవాల జిల్లా వ్యాప్తంగా ఉన్న వివిధ వర్గాల వాహనదారులకు, డ్రైవర్ సోదరులకు, స్కూలు మరియు కాలేజీ విద్యార్థులకు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్కి, ఎన్సిసి క్యాడెట్స్కి, మహిళా డ్రైవర్లకు అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి మొదటి రోజు అయినటువంటి ఇరవయో తారీఖున మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారి వారి చేతుల మీదుగా రోడ్ సేఫ్టీ భద్రతా నియమాల మీద అవగాహన కల్పించుటకు అవసరమైనటువంటి ప్రింటెడ్ మెటీరియల్, పాంప్లెట్స్, ఫ్లెక్సీలు తదితర బుక్లెట్స్ని మనము ఆవిష్కరించడం జరిగింది.